పసుపు బోర్డు ఇచ్చిన హామీని ప్రజలకు ఇచ్చి నిరూపించాను అని చెప్తున్నాడు. నిజానికి పసుపు బోర్డు వచ్చిందా?
ఏడొచ్చింది అదే గాలిలో ఉన్నది, మోదీ గారి అరవింద్ గారి మధ్యలో గాలిలో ఉన్నది అది.
కానీ స్పైసెస్ బోర్డు 4 సంవత్సరాలుగా నడుస్తుంది. ఈరోజు పసుపు ధరలు పెరగడానికి కారణం నేనని చెప్తున్నాడు ఆయన.
సరే, వట్టి పసుపుతోనే కాదు, నువ్వు నిజామాబాద్ జిల్లాలో ఏం డెవలప్ చేసినావు? మేము మధుయాష్కీ ఉన్నప్పుడు మేము పాస్పోర్ట్ ఆఫీస్ తెచ్చినాం, బ్రాడ్ గేజ్ మీటర్ గేజ్కు బ్రాడ్ గేజ్ చేసినాం, తెలంగాణ యూనివర్సిటీ తెచ్చినాం, మేము అక్కడ డ్రింకింగ్ వాటర్ తెచ్చినాం, కాళేశ్వరంకు ప్రాజెక్ట్ 2020-21 అలీసాగర్ నుంచి తాగేది నిజామాబాద్కు తెచ్చినాం, వందలాల కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి తెచ్చినాం. కనీసం గ్రౌండ్ నువ్వు ఇండియా డబ్బు కనీసం ఇచ్చాలో ఇది బీఆర్ఎస్ పోని, నువ్వు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మోదీ గారి నుంచి నిజామాబాద్ జిల్లాకు ఒక పై తెచ్చినావా? ఆ డ్రైనేజ్ వరకు ఆగి ఉన్నది, కనీసం ఆ డ్రైనేజ్కు కావాల్సినంత ఒక 200-300 కోట్లన్నా తెచ్చినావా మోదీ గారితో? ఏం చేయని వ్యక్తి ఏదో మతంతో లేకుంటే కులంతో మాట్లాడితే అది కాదు. మేము కూడా మీ నాయనతో ఒకటేసారి ఇద్దరం 89లో నేను డి శ్రీనివాస్ అన్న గారు ఒకటే దినం ఎమ్మెల్యే అయినాం. 89లో ఇద్దరం చెన్నారెడ్డి క్యాబినెట్లో ఒకటే దినం అయినాం. కాబట్టి నువ్వు నాకు డి శ్రీనివాస్ కొడుకు కాబట్టి నాకు కూడా భతీజా అవుతావు. మాట్లాడేటప్పుడు జర జాగ్రత్త. ఆకాశం మీద ఊదితే ఏమవుతుంది? ఆస్మాన్ పై తూకుతో ఆ ఊము మళ్ళీ మన మీద నచ్చి పడుతుంది.
ఎస్, చెరుకు ఫ్యాక్టరీ విషయంలో మీరు మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోతుంది. ఇది ప్రభుత్వానికి ఒక ప్లానింగ్ లేదు, రోడ్ మ్యాప్ లేదని చెప్తున్నాడు అరవింద్.
ఆల్రెడీ కమిటీ వేసినాం, కమిటీ సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో పోయింది. ఫార్మర్స్ మీటింగ్ ఇప్పటికే 2 మీటింగ్లు జరిగినాయి. ఫార్మర్స్ ముందుకు వస్తే మళ్ళీ మనము ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తామన్నాము. చాలామంది క్రాప్ మార్చుకున్నారు, ఆ క్రాప్ మళ్ళీ మళ్ళీ మార్చాలా.
ఓకే,
కొందరు ప్యాడీకి పోయినరు, కొందరేమో ఇతర పంటలలో పోయినారు. ఈ ఒకప్పుడు ఈ కామారెడ్డిలో నీకు చెరుకు తప్ప వేరే పంటలు లేకుండే. నేను అప్పుడు పివి నరసింహారావుతో కొట్లాడి గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ తెచ్చిన. కానీ ఇప్పుడు షుగర్ పెట్టుకుని బతుకులాడుతున్నాం మేము. ఎందుకంటే వాళ్ళు ఫార్మర్స్ ఏ దాంట్లో బెనిఫిట్ ఉంది, ఇన్కమ్ దేంట్లో ఉంది అది చూస్తున్నారు. షుగర్ కేన్ ప్రైస్ మంచిగా పెంచుమను, మొలాసెస్ ధర పెంచుమను, దాంతో కంపల్సరీగా చెరుకు ధర పెరిగితే ఫార్మర్స్ ప్యాటర్న్ చేంజ్ చేస్తారు.
అది కేంద్రం బాధ్యత.
కేంద్రంది అది.
మీరు అంటే షుగర్ ఫ్యాక్టరీని తెరిపించడానికి శాయశక్తులా కృషి చేస్తామని చెప్పారు. ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ ఏమైనా ఉందా షుగర్ ఫ్యాక్టరీ విషయంలో?
ఇవన్నీ లైసెన్స్లు గవర్నమెంట్ ఆర్డర్స్ ఇస్తే అయ్యేది కాదు. ఫార్మర్స్కు మోటివేషన్ చేయాలా, ఫార్మర్స్కు సిద్ధంగా చేయాలా, పంటల మార్పుకు మెంటల్లీ ప్రిపేర్డ్ చేయాలా.
ఓకే,
ఇవి this is కొంచెం టైం పడుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా చేస్తుంది. మేము బీఆర్ఎస్ బీజేపీ తీరుగా ఆ పానీకి బుడబుడే नहीं होते. 139 సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ దేశంకు స్వతంత్రం ఇచ్చింది, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మేము చెప్పింది చేస్తాం. 5 సంవత్సరాల గురించి మాకు ప్రభుత్వం ఇచ్చింది, ఇంకా 100 దినాలు పూర్తి కాలే, అయింది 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 అయింది. అరే రే రే, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో చూడు, వీళ్ళకి అడ్రస్ అంతా గోలైపోతుంది.
ఓకే, ఎందుకు షబ్బీర్ అలీ గారు కామారెడ్డి నుంచి నిజామాబాద్కు వెళ్ళిపోవాల్సి వచ్చింది?
ఇది కేసీఆర్ గారికి మీరు కరెక్ట్ అడిగితే బాగుంటుంది. కేసీఆర్ మీరు మీకు గజ్వేల్ కాన్స్టిట్యున్సీ, మీ పాత కాన్స్టిట్యున్సీ సిద్దిపేట్, నీ కొడుకు కాన్స్టిట్యున్సీ సిరిసిల్ల, ఇన్ని పెట్టుకొని కామెడీకి ఏం సంబంధం అని వచ్చిన పోయాను.
అంటే
ఈడ ఆయన వస్తే మా హైకమాండ్ ఏమనేదంటే నువ్వు నిజామాబాద్కు పోయి ఈడ రేవంత్ రెడ్డి కాంటాక్ట్ చేస్తానని మా ముఖ్యమంత్రికి తెచ్చి ఈడ దించారు.
ఇక్కడ కామారెడ్డిలో పోటీ చేస్తే షబ్బీర్ అలీ గారు గెలిచేవారా?
ఇక ఇప్పుడు రిజల్ట్ చూస్తే నేను 100% గెలిచేవాడిని. లోకల్ వాళ్ళిద్దరు నాన్ లోకల్ ఉండే, నేను లోకల్ అవుతుండే. కానీ ఆ టైంలో నిజామాబాద్ పొమ్మన్నారు హైకమాండ్, పోయినా. ఇవాళ దాని గురించే కదా మళ్ళీ నాకు రీబర్త్గా మళ్ళీ అడ్వైజర్గా ఇచ్చి, ఎందుకంటే హైకమాండ్ పంపించింది కాబట్టి నేనైతే పోతా అని చెప్పలే. సచినా బతికినా ఇన్ని ఉంటా అన్నా.
కానీ షబ్బీర్ అలీ గారు గతంలో మంత్రిగా చేసిన అపార అనుభవం ఉంది, చాలామంది క్యాబినెట్లో పనిచేసిన అనుభవం ఉంది. ఒక మంత్రిగా చూడాలని అనుకుంటారు చాలామంది ఈ ప్రాంత ప్రజలు, కానీ ప్రభుత్వ సలహాదారుగా చూస్తున్నారు. మీరు దీన్ని యాక్సెప్ట్ చేశారా లేకపోతే బలవంతంగానే ప్రభుత్వ సలహాదారు పదవి చేస్తున్నారా?
లేదు అట్లా కాదు. ఎందుకంటే ఒక్క ముస్లిం కూడా గెలవలేదు, ఏం చేయాలా? కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళు కాంటెస్ట్ చేసి అందరు ఓడిపోయారు. బీఆర్ఎస్ కనీసం బీఆర్ఎస్ పార్టీలో షకీల్ ఉంటే వాడు కూడా ఓడిపోయిండు. అంటే ఆల్ ముస్లిమే క్యాండిడేట్ లేనప్పుడు ఏ గవర్నమెంట్ ఏం చేస్తుంది
మీకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిగా తీసుకునే అవకాశం కూడా ఉండే.
అంటే ఇప్పుడు కొన్ని నామ్స్ ఉంటాయి. నేను ఓడిపోయినా, జగ్గారెడ్డి గారు, మధుయాషి గారు, చాలామంది ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ బార్ పెట్టినారు, ఓడిపోయిన వాళ్ళకు కొన్ని దినాలు బయట ఉండాలా. నాకు స్పెషల్ కేసు ఏమంటే నాకు కామారెడ్డి వదిలిపెట్టి పంపించి నాకు నిజామాబాద్ పంపించారు కాబట్టి హైకమాండ్ పొమ్మన్నారు. నేను పుట్టిన కాంగ్రెస్ పార్టీలో నా జీవితంలో 67 సంవత్సరాలు పూర్తి 68కి వచ్చిన ఇప్పటి వరకు పార్టీ మారలే, అదే పార్టీలో కొనసాగుతున్నా. కేసీఆర్ గారు ఎన్ని ఆఫర్లు పంపించినా నేను పోలే, పోను కూడా.
ఓకే,
ఇదే పార్టీలో దేవునితో ప్రార్థించుకుంటున్నా అల్లాసే ఓ సచినా కూడా 3 జంగుల రంగులోనే సస్తా.
నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు కరువయ్యారా లేకపోతే కరీంనగర్ జిల్లా నుంచి తీసుకొచ్చి మీరు అభ్యర్థిని పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే ఇక్కడ స్థానికంగా అభ్యర్థులే.
ఎందుకంటే పార్లమెంట్ కదా, ఆయన నిజామాబాద్ అని కరీంనగర్ ఎట్లా చెప్తారు? ఇప్పుడు నేను కామారెడ్డి జిల్లా అతడు మాకు డివైడ్ చేస్తే ఎట్లా? కేసీఆర్ గారు చేసింది ఏంటంటే లీడర్షిప్ని ఖతం కిల్ చేసి చిన్న చిన్న జిల్లాలు చేసి కొట్లాటలు పెట్టేసిండు.
అరే మేము నిజామాబాద్ జిల్లాకు నేను 10 సంవత్సరాలు మంత్రి చేసిన రా బాబు అంటే ఆ కామారెడ్డికి అయినా అంటాడు. ఇంకేం చేయాలా?
ఓకే,
అటు సిరిసిల్ల ఉంటే అలాగైపోయింది, రాజన్న సిరిసిల్ల అలాగు, జగిత్యాల అలాగు, పెద్దపల్లి అలాగు.
ఉందా ఏమైనా ప్లాన్?
ఇంకా
అంటే జిల్లాలు కుదించే అవకాశం ఉందా ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం?
ఇంకా అంత లెవెల్లో ఇంకా ప్రభుత్వం ఆలోచన ఇంకా నాకు క్లారిటీ తెలియదు.
గత అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ జిల్లాలో మిశ్రమ ఫలితాలు వచ్చినాయి. బీజేపీకి ఎక్కువగా మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ సీట్లు వచ్చాయి. ఇప్పుడు ఈ లోక్సభ ఎన్నికల్లో మీ పార్టీ విజయావకాశాలు నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఎట్లా ఉండబోతున్నాయి?
అంటే బీజేపీకి మాకంటే ఎక్కువ ఎక్కడ వచ్చినాయి?
I mean 4-4 వచ్చినా మీరు ఊహించని స్థానాలు
మాకు 4 వచ్చినాయి, వాళ్ళకి 3 వచ్చినాయి బీజేపీకి.
ఎస్ 3.
కాబట్టి మాకు ఈక్వల్ లేరే.
మీకు మిశ్రమ ఫలితాలు అన్నట్టే కదా, దాదాపు బీఆర్ఎస్కు 2 వచ్చినాయి.
ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మీరు చూడండి, Nizamabad and Zaheerabad all parliament including Adilabad, BRS అయితే పత్తలేదు, క్యాండిడేట్ కూడా లేరు వాళ్ళకు. లేకపోతే బీజేపీ మాకే. కానీ బీజేపీకు అప్పుడు వేసిన వాళ్ళంతా కూడా అయ్యో ఎందుకు వేసాంరా బాబు అంటారు. మరి ఈసారి మాత్రం మాకు 13 నుంచి 14 సీట్ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ విన్ అవుతుంది.
14 సీట్లు గెలుస్తామని పదే పదే చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు.
నేను కూడా ఒక సీట్ ఎక్కువనే అనుకుంటే తక్కువ అంటలేను.
ఓకే, ఏం చెప్తారు ప్రజలకు ఈ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలకు ఏం చెప్తారు మీరు?
మేము ఒకటే మీకు 6 గ్యారంటీలు చెప్పినాం, తెలంగాణ డెవలప్ చేస్తా అన్నాం, 5 గ్యారంటీలు కంప్లీట్ చేస్తున్నాం ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందు. అంటే 100 డేస్లో 6 5 గ్యారంటీలు కంప్లీట్ చేయాలంటే మామూలు మాట కాదు. కేసీఆర్ గారు 10 సంవత్సరాల్లో where is the minority reservation? 4కి 12 లేదు. మన 6% ట్రైబల్కు 12 లేదు. తర్వాత ఎస్సీ దళిత్ ముఖ్యమంత్రి లేదు. 3 ఎకరాల భూమి లేదు. మరి ఎన్ని వాగ్దానాలు చేసిన దాంట్లో కనీసం 10% అన్న సీఎం గారు కంప్లీట్ చేసిండా? ఇల్లు డబుల్ బెడ్రూమ్ అందరికీ లేదు. ఏం చేసిండు? విద్యార్థుల గతి ఏమైంది? ఫీజు 3 సంవత్సరాల నుంచి లేదు. కాలేజీలు బంద్ అయినాయి. 4000 గవర్నమెంట్ స్కూల్ బంద్ అయింది ఈ చరిత్రలో. 4000 స్కూల్స్ మూతపడ్డాయి, గవర్నమెంట్ స్కూల్స్. ఇది ఒక గవర్నమెంట్ అన్న పోయినది, బర్బాద్ చేసేసాడు తెలంగాణ మొత్తం. తెలంగాణ అని ఏ విజన్ ఉండేనో పోయింది. ఇప్పుడు మేము కూడా టైం పడుతుంది. మేము అన్ని వాగ్దానాలకు 100% కాదు 120% పూర్తి చేస్తాం. మేము చెప్పింది కూడా కొన్ని చేస్తాం, కానీ కొంచెం సమయం కావాలి.
ఓకే, Thank you షబ్బీర్ అలీ గారు, thank you. Congress ప్రభుత్వం 6 గ్యారెంటీలను అమలు చేస్తుంది, చాలా వరకు అమలు చేసింది, ఇంకా అమలు చేసే దిశగా ప్రయాణం చేస్తుంది. ఈ లోక్సభ ఎన్నికల్లో 14 సీట్లు గెలిచి తీరుతామని షబ్బీర్ అలీ గారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో ప్రజలు ఎవరి వైపు తీర్పు